Dear brothers and sisters, as in Psalm forty eleven, David said like this,
ప్రియమైన సోదర సోదరులారా, నలభైవ కీర్తన పదకొండవ వచనంలో దావీదు ఈ రీతిగా తెలియచేస్తూ ఉన్నారు:
Do not withhold your mercy from me, Lord.
నీవు నీ వాత్సల్యమును నాకు దూరము చేయవు,
May your love and faithfulness always protect me.
నీ కృపా సత్యములు ఎప్పుడునూ నన్ను కాపాడునుగాక.
David cried out for God's mercy.
దావీదు దేవుని యొక్క కనికరం కొరకై ఈ రీతిగా మొర్రపెట్టుచూ ఉన్నాడు.
In Psalm forty from one to ten, David praised God for delivering him.
నలభైవ కీర్తన మొదటి నుండి పదే వచనం వరకు దేవుడు ఆయనను విడిపించినందుకై దావీదు ఎంతగానో దేవునిని స్తుతించి ఉన్నారు.
Especially in the fifth verse, David says like this,
ప్రత్యేకంగా ఐదవ వచనంలో దావీదు ఈ రీతిగా అంటూ ఉన్నారు:
Many, Lord my God, are the wonders you have done.
యెహోవా నా దేవా, మా ఎడల జరిగించిన ఆశ్చర్యకార్యములు అనేకములు,
The things you have planned for us, none can compare with you.
మా ఎడల నీకున్న తలంపులను బహువిస్తారములు, అవి దేనితో కూడా పోల్చదగనివి.
Were I to speak and tell of your deeds, they would be too many to declare.
వాటిని వివరించి చెప్పెదననుకుంటున్నా అవి లెక్కకు మించియున్నవి.
He praised God till the tenth verse.
అతడు పదే వచనం వరకు కూడా దేవునిని స్తుతించి ఉన్నాడు.
But then from eleven to seventeen verses, he cried out again to God to deliver him.
అయితే పదకొండు నుండి పదిహేడు వచనాల వరకు మరలా దేవుడు ఆయనకు విడుదల ఇవ్వవలెనని ఎంతగానో మొరపెట్టుచూ ఉన్నాడు.
In the eleventh verse, he said, Do not withhold your compassion and tender mercy from me, O Lord.
పదకొండవ వచనంలో యెహోవా నీవు నీ వాత్సల్యమును నాకు దూరము చేయవు అనే రీతిలో ఆయన మొరపెట్టుచూ ఉన్నాడు.
My sins have overtaken me.
నా దోషములు నన్ను తరిమి పట్టుకొని ఉన్నవి అంటున్నాడు.
They are more numerous than the hairs of my head.
అవి నా తల వెంట్రుకల లెక్క కంటే మించియున్నవి అని అంటూ ఉన్నాడు.
David was not sure of his salvation.
దావీదు తన రక్షణ విషయంలో నిశ్చయతను కలిగి ఉండలేదు.
That's why he cried out to God to deliver him permanently.
అందుచేతనే శాశ్వతంగా దేవుడు తనకు విడుదలను అనుగ్రహించవలెనని దేవునికి ఆయన మొరపెట్టుచున్నాడు.
But then God has given us Jesus Christ to redeem us from all our sins.
అయినప్పటికీ మన పాపములన్నిటి నుంచి మనలను విడిపించు నిమిత్తం దేవుడు మనకు యేసుక్రీస్తును అనుగ్రహించి ఉన్నారు.
As in Second Corinthians five twenty-one,
రెండవ కొరింథీ పత్రిక ఐదు ఇరవై ఒకటి ప్రకారం,
the Lord made Christ, who knew no sin, to be sin on our behalf.
ఎందుకనగా మనమాయనయందు దేవుని నీతి అగునట్లు పాపమెరుగని ఆయనను మన కోసము పాపముగా చేసెను.
How loving God is to give us His own Son for our sins.
మన పాపముల నిమిత్తమై దేవుడు తన కుమారుని అనుగ్రహించుటకు మన పట్ల ఎంత ప్రేమ కలిగిన వాడై ఉన్నాడో గదా.
As in Second Corinthians nine fifteen.
రెండవ కొరింథీ పత్రిక తొమ్మిదో అధ్యాయం పదిహేనవ వచనం ప్రకారం,
How much we should be thankful to God for His indescribable gift, the Lord Jesus Christ.
చెప్ప సఖ్యము కాని దేవుని వరమైన యేసుక్రీస్తును గురించి మనము ఎంతగానో దేవునికి వందనస్తులము అయ్యున్నాము గదా.
It is really the pure mercy of God.
అది నిజంగా స్వచ్ఛమైన దేవుని కనికరమే.
You are what you are because of the grace of God.
మీరేమయ్యున్నారో కేవలము దేవుని కృపను బట్టి అలాగున అయ్యున్నారు.
Through Jesus Christ.
యేసుక్రీస్తు ద్వారా.
As in First Peter five ten,
మొదటి పేతురు పత్రిక ఐదో అధ్యాయము పదవచనం ప్రకారం
He restores us.
ఆయన మనకు పునరుద్ధరణ అనుగ్రహిస్తారు.
He makes us strong, firm and steadfast.
ఆయన మనలను బలముగా చేసి స్థిరపరిచి ఆ విధంగా స్థాపించువాడు.
How much mercy the Lord has shown us.
దేవుడు ఎంత కనికరమును మనకు చూపియున్నారో గదా.
May the Lord's faithfulness and love protect you forever.
దేవుని యొక్క ప్రేమ, దేవుని యొక్క నమ్మకత్వము ఎప్పటికీ మిమ్మును భద్రపరచునుగాక.
Jesus Christ is given to us as a gift to us
యేసుక్రీస్తు మన కొరకై వరముగా అనుగ్రహించబడి ఉన్నారు.
for God to show mercy upon us.
దేవుడు మన ఎడల కనికరమును చూపు నిమిత్తమే.
Even today, let the mercy of God fall upon you in a tremendous measure.
ఈరోజు కూడా దేవుని యొక్క కనికరము అత్యంత అద్భుతమైన మోతాదులో మీ మీదకు దిగివచ్చునుగాక.
O Lord, as we meditated today, let your mercy fall upon your children.
ఓ ప్రభువా, ఈ దినమున మేము ధ్యానము చేసిన రీతిగానే మీ కనికరము మీ ప్రజల మీద కృమ్మరించబడునుగాక.
Lord, make your children strong and firm, O God.
ప్రభువా, మీ పిల్లలను మీరు బలపరచండి, వారిని మీరు స్థిరపరచండి.
Lord Jesus, remember your sacrifice on the cross and deliver them out of all their sin.
ప్రభు అయిన యేసయ్య, సిలువలో మీరు చేసిన త్యాగమును మీరు జ్ఞాపకము చేసుకుని మీ బిడ్డల పాపములన్నిటి నుంచి వారిని మీరు విడిపించండి.
Have mercy upon your children and cleanse them, Lord.
మీ బిడ్డల మీద మీరు కనికరమును చూపి వారిని మీరు శుద్ధీకరించండి ప్రభువా.
Let them have a new beginning.
వారు నూతనమైన ఆరంభమును కలిగి ఉందురుగాక.
Let your hand perfect every blessing upon them.
మీ హస్తము వారి మీద ప్రతి ఆశీర్వాదమును పరిపూర్ణము చేయునుగాక.
Let them say, Lord, many are the blessings you have given us.
ప్రభువా, మీరు మాకు అనేకమైన ఆశీర్వాదములు ఇచ్చి ఉన్నారు అని వారు చెప్పుదురుగాక.
Let such be your abundant blessing upon them.
అటువంటి అత్యధికమైన సమృద్ధిని మీరు వారి మీద ఉంచండి ప్రభువా.
Let your mercy, let your Keep falling upon your children.
మీ యొక్క కనికరము, మీ యొక్క నమ్మకత్వము మీ బిడ్డల మీదకు దిగివచ్చుచూ ఉండునుగాక.
In Jesus' name.
యేసు నామములో ప్రార్థన చేయుచున్నాము.
Amen.
Amen.
God bless you.
దేవుడు మిమ్మును ఆశీర్వదించును గాక.